ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. నేటి వాక్య ధ్యాన అంశము let's bring back, let's bring back, వెనుకకు తెచ్చుకుందాము రండి, వెనుకకు తెచ్చుకుందాము రండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానం మా ప్రేక్షకులకు దీవెనగా ఇవ్వండి. యేసునామాన్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథమునందు దినవృత్తాంతముల మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయములో దావీదు మహారాజు తన హృదయ ఆలోచనను తన ప్రజల ఎదుట ఉంచుతున్నాడు. తన హృదయములో ఉన్నటువంటి ఇష్టాన్ని తన యొక్క అధిపతుల ఎదుట ఉంచుతున్నాడు, సమాజం ఎదుట ఉంచుతున్నాడు. ఆ ఇష్టము, ఆ ఆలోచన ఏమిటి అనగా, మన దేవుని మందసము మరలా మనము వెనుకకు తెచ్చుకుందాము. ఆలోచిస్తున్నారా?
సమూయేలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు ఏలీ అను అతడు ప్రధాన యాజకుడుగున్నప్పుడు దేవాలయం షిలోహు అను పట్టణంలో ఉంది. ఈ షిలోహులో ఉన్నటువంటి దేవాలయంలో ఏలీ పరిచారం చేస్తున్నాడు. మందసం అప్పుడు అక్కడ ఉన్నది. అతని కుమారులు హొఫ్నీ ఫినేహాసు వ్యభిచారం చేశారు దేవాలయానికి వచ్చినటువంటి మహిళలతో. దేవుని మహో ఉగ్రత ఆ కుటుంబాన్ని బట్టి ఇజ్రాయేల్ మీదకి వచ్చింది. దేవుడు మందసమును పట్టుబడేటట్లు చేశారు. మందసం ఫిలిష్తీయులు తీసుకుని వెళ్ళిపోయారు. ఇశ్రాయేలీయులకు బలసూచకమైన మందసం, ఇశ్రాయేలీయులకు దేవుని సన్నిధిని పరిచయం చేసి ఉన్న మందసం, ఇశ్రాయేలీయుల మధ్య దేవుని వాక్కు ప్రత్యక్షపరుస్తున్న మందసం వారి మధ్య నుండి తీసివేయబడింది. అంతే, ఇశ్రాయేలులో ప్రభావం పోయింది. అర్థమైందా? ఇశ్రాయేలు దేశంలో ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుడున్నాడు గనుక వారు ప్రభావము కలిగిన వారుగా ఉన్నారు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ కావాలంటే శాంసన్, సంసోను. సంసోను దేవుని ఆత్మచేత బలము పొందిన కాలము, సంసోనును దేవుని ఆత్మ విడిచిపోయిన సందర్భము, ఈ రెండింటిని మీరు తీసుకోండి. దేవుని ఆత్మ సంసోనుతో ఉన్నంత కాలము ఒక పచ్చి గాడిద దవడ ఎముకతో వెయ్యి మంది ఫిలిస్తీ సర్దారులను చంపాడు. యెహోవా ఆత్మ అతనిని ఎడబాసినని అతడు ఎరుగకపోయాడు. యెహోవా ఆత్మ అతనిని ఎడబాసినది. అతడు ఏ ఒక్క ఫిలిస్తీన్ని ఎదిరించలేక బందీగా మారిపోయాడు. కారణం ఏంటంటే యెహోవా ఆత్మ అతనిని ఎడబాసెను. అదే ప్రభావం పోవటం, అదే ప్రభావం పోవటం. అర్థమవుతుందా? ఏదేను వనములో ఆదాము పాపము చేయక మునుపు కలిగి ఉన్నటువంటి ఆ ప్రభావం పాపము చేసినప్పుడు అది తొలగిపోయింది.
సోదరుడా, సోదరి, ఇశ్రాయేలులో ఉన్న ప్రభావం, ఇశ్రాయేలులో ఉన్నటువంటి ధైర్యం, ఇశ్రాయేలుకు ఉన్నటువంటి బలం, ఇశ్రాయేలుకు ఉన్నటువంటి జ్ఞానం, ఇశ్రాయేలు పొందుతున్న విజయాలకు కారణం only one and great is God and his presence. మహోన్నతమైనది ఒక్కటే అయినది ఏమిటి అనగా దేవుడు వారి మధ్యనున్నాడు, దేవుని సన్నిధి వారి మధ్యనున్నది, దేవుని మందసం వారి మధ్యనున్నది. ఫిలిస్తీన్లు పట్టుకొని వెళ్ళిపోయినటువంటి ఆ మందసం అమినాదాబు అనేటువంటి అబీనాదాబు అనేటువంటి వాని ఇంట ఉన్నప్పుడు దావీదు రాజైన తరువాత ఆ మందసాన్ని తెచ్చుకోవాలి, ఆ మందసం తిరిగి వెనక్కి రావాలి, మరలా తిరిగి మా మధ్యన దేవుడు నివసించాలి, మరలా తిరిగి దేవుని యొక్క సన్నిధి మాకు దొరకాలి, మరలా తిరిగి దేవుని ప్రభావం మాలోనికి రావాలి, మరలా తిరిగి దేవుని యొక్క బలం మా మధ్యకు రావాలి, దేవుని జ్ఞానం మాకు రావాలి, దేవుని కృపాకనికరాలు మాకు రావాలి, ఆశీర్వాదం మాకు రావాలి. అందుకనే మరలా మందసం వెనక్కి తెచ్చుకుందాం, వెనక్కి తెచ్చుకుందాం, వెనక్కి తెచ్చుకుందాం. సహోదరుడా, సహోదరి, ఈ దినాన అనేక మంది చాలా విషయాలు పోగొట్టుకుంటున్నారు. They should bring it back. సమయాన్ని వెనక్కి తేలేం, కానీ మనస్సు మార్చుకుని మరలా వేటిని కోల్పోయామో వాటిని ఎస్టాబ్లిష్ చేయాలి. నేను రీస్ట్రక్చర్ చేసి నా ప్రోగ్రామ్స్ అన్నింటినీ నేను రీస్టార్ట్ చేశాను నిన్నటి దినాన. దేవుని వాక్కు నా జీవితంలో నెరవేరుతోంది, అది నాకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడాను మందసము వెనుకకు రావాలి, అనగా దేవుని ప్రభావము వెనుకకు రావాలి. మీరు దేనినైతే ఒకప్పుడు ప్రభావముగా కలిగి దీవించబడిన వారు ఉన్నారో, దేనిని మీ పాపము చేత పోగొట్టుకున్నారో తిరిగి దానిని మరలా మీరు దేవుని వలననే, దేవుని యందునే సంపాదించుకోవాలి.
దీనికి అతడు చేసినటువంటి సమాలోచన, అది అతని ఒక్కని ఆలోచనగా ఉన్నది, దానిని అందరి ఆలోచనగా మార్చాడు. That is the thing we have to do. ఆ సంగతి మనము కూడా నిర్వర్తించవలసి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు ఏ విధముగా అయితే తన ఆలోచనను ఇతరులలో కూడా స్థాపించి కార్యరూపం దాల్చేటట్లు చేశాడో, అదే మనం కూడా ఇవాళ చేయాలి. కనుక సక్సెస్కి, విజయానికి కారణం ఏమిటంటే మనలోని ఇమోషన్స్, మనలోని ఐడియాస్, మనలోని ఇన్ఫర్మేషన్, మనలో ఉన్నటువంటి ప్లాన్ మన తోటి వారిలో కూడా ఎస్టాబ్లిష్ చేయాలి. There the mission starts. అక్కడే పరిచర్య ప్రారంభమవుతుంది. ఒంటరిగా ఎప్పుడూ పరిచర్య ప్రారంభమవదు. ఒంటరిగా ఎప్పుడూ విజయం సాధించలేము. It is the result of collective program. Success is the result. విజయం అనేది ఫలితం. అర్థమవుతుందా? దీవెన అనేది ఫలితం. కనుక దీవించు ప్రభు అని నువ్వు అడిగితే దేవుడు నీ ఎదుట ఒక సమస్యనిస్తాడు. నువ్వు దాన్ని పరిష్కరిస్తే వచ్చే ఫలితం దీవెనవుతుంది. చాలామంది క్రైస్తవులకి ఇది అర్థం కాలేదు. ఊరికే దీవెనలివ్వు దీవెనలివ్వు అంటారు, కానీ దీవెనలివ్వు అని నువ్వు అడుగుతున్నప్పుడల్లా దేవుడు నీకు కొన్ని పరిస్థితులు ఏర్పరుస్తాడు. ఆ పరిస్థితుల గుండా నువ్వు నడిచి దేవుని మాట చొప్పున వెళితే దీవెన వస్తుంది. ఒక ఎగ్జాంపుల్, పేతురు గారు రాత్రంతా చేపలు పడుతున్నాడు. ఉద్దేశం ఏంటంటే చేపలు తీసుకుని వెళ్ళాలి ఇంటికి. అతడేం చేశాడు? ఏసయ్య మాట చొప్పున వల వేశాడు. ఏసయ్య మాట చొప్పున వల వేసి రాత్రంతా పొందలేకపోయినా ఆ సమయంలో దేవుని మాటను బట్టి విస్తారమైన చేపల రాశిని పొందాడు. That is the result of his obedience. పేతురు పొందినటువంటి చేపల రాశి అనే దీవెన రిజల్ట్ ఆఫ్ his obedience.
అతని యొక్క విధేయత అను పనికి ఫలితం, విధేయతతో కూడిన పనికి ఫలితం, విశ్వాసముతో కూడిన పనికి ఫలితం. ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను, బ్రింగ్ బ్యాక్ your faith. నీ విశ్వాసాన్ని మరలా వెనక్కి తెచ్చుకో, జ్ఞాపకం చేసుకో. Bring back your prayers. నీ ప్రార్థనలను మరలా వెనకకు తెచ్చుకో. Bring back your passion. నీ ఆర్తిని మరలా వెనకకు తెచ్చుకో. Bring back your heart. నీ కనికర హృదయాన్ని మరలా వెనక్కి తెచ్చుకో. You will change all your thing. ఎంతో మార్పు నువ్వు చూస్తావు, ఎంతో దీవెన నువ్వు చూస్తావు. అమినాదాబు ఇంట అబీనాదాబు ఇంట ఉన్న మందసం ఒక క్రొత్త బండి మీద ఎక్కించి తీసుకొస్తుండగా ఎద్దు కాలు జారి ఉజ్జా అనేవాడు పట్టుకున్నాడు మందసాన్ని. అక్కడే దహించిపోయాడు, చనిపోయాడు, కాలిపోయాడు. దావీదుకు భయం వేసింది. గిత్తీయుడైన ఒబేదెదోము ఇంట ఆ మందసాన్ని పెట్టి యెరూషలేముకి వచ్చేశాడు. గిత్తీయుని ఇంట మూడు మాసములు మందసము ఉన్నది. గిత్తీయుడైన ఓబేదెదోము ఇంట ఆ మందసము ఉన్నది. మొదటి దినవృత్తాంతములు గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద మూడు నెలలుండగా యెహోవా ఓబేదెదోమును ఇంటి వారిని అంతటిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. దావీదుకు మరలా ఆలోచన కలిగింది. ఓబేదెదోము ఇంటి వారిని దేవుడు ఆశీర్వదించాడని రాజు తెలుసుకొనినప్పుడు రాజు తెలుసుకొనినప్పుడు ఆ మందసమును అతడు మరలా వెనుకకు తీసుకుని రావటానికి సాహసించాడు. ఓబేదెదోము ఇంట మందసము కలుగు చేసిన ఆశీర్వాదమును ఆశీర్వాదమును అతడికి కలిగినటువంటి సొత్తునకు కలిగిన దీవెనను దావీదు విన్నప్పుడు అతను మరలా తిరిగి తాను దాన్ని పొందాలనుకున్నాడు.
సోదరుడ సోదరి, నేను నీకు మనవి చేస్తున్నాను, నీ చుట్టూతో ఎంతోమంది దీవించబడుతున్నారు, నీ చుట్టూతో ఎంతోమంది ఆశీర్వాదాలు అనుభవిస్తున్నారు, నీ చుట్టూతో ఎందరో అభివృద్ధిలోకి వచ్చేస్తున్నారే. Why you are like this? ఇవాళ నువ్వు ఎందుకు ఇట్లా ఉండిపోతున్నావు? ఒక్కసారి ఆలోచించు. Something lack. వారి దగ్గర ఉన్నదేదో నీ దగ్గర లేదు. వారి ప్రార్థన, వారి విశ్వాసము, వారి ఆలోచన, వారి తలంపులు, వారి నిర్ణయాలు entirely different from you. Please understand, please understand. నీ ఆలోచనలకు వారి ఆలోచనలు భిన్నంగా ఉన్నాయేమో, నీ ప్రణాళికల కంటే వారి ప్రణాళికలు భిన్నంగా ఉన్నాయేమో, నీ తలంపుల కంటే వారి తలంపులు భిన్నంగా ఉన్నాయేమో, నీ నిర్ణయాల కంటే వారి నిర్ణయాలు భిన్నంగా ఉన్నాయేమో, నీ అభిప్రాయాల కంటే వారి అభిప్రాయాలు భిన్నంగా ఉన్నాయేమో, నీ వ్యక్తిత్వం కంటే వాళ్ళ వ్యక్తిత్వం భిన్నంగా ఉన్నదేమో. Why don't you think? ఒకసారి ఎందుకు ఆలోచించుకోడు? ఓబేదెదోము ఇంటికి మందసం వచ్చింది. మందసము ఆ ఇంట ఉన్నందున యెహోవా అతనిని ఆశీర్వదించాడు. What is the reason? The presence of God stayed in that home. దేవుని సన్నిధి ఆ ఇంట నివసిస్తోంది. That is the single reason for the blessing of the house of Obed-Edom. Obed-Edomu యొక్క ఇంట దైవ సన్నిధి నెలకొల్పబడింది. నీ ఇంట మిస్ అయింది అదే, నీ ఇంట మిస్ అయింది అదే. Bring it back my friend. మరలా దాన్ని వెనక్కి తీసుకురా, ఇల్లు బాగు చేసుకో. హిజ్కియాకు చెప్పాడు, నీ ఇల్లు చక్కబెట్టుకో. ఎస్, మళ్ళా నీ కుటుంబం అను బలిపీఠాన్ని నిర్మాణం చేసుకో. నీ తల్లిదండ్రులు, నీ భార్య, నీ బిడ్డలు, నువ్వు దేవుని పాదాల చెంతకు రండి. దేవుని సన్నిధిలో మొరపెట్టడం నేర్చుకోండి. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటం నేర్చుకోండి. దేవుని విలువలను ఆపాదించుకోవటం నేర్చుకోండి. అబద్ధం నాశనాన్ని తెస్తుంది, భయాన్ని తెస్తుంది, అవమానాన్ని తెస్తుంది. విడిచిపెట్టండి. హింస విడిచిపెట్టండి. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి పాపం కారణంగా. మేము మంచోళ్ళమే అనుకుంటున్నారు ప్రతి వాళ్ళు కూడా, మేము మంచివారు అనుకుంటున్నారు. మంచివారు అని మీరు అనుకోవటం కాదు, మీ అంతరంగాల్లో నివసిస్తున్న పాపాన్ని గుర్తుపట్టండి.
మీరు దేవునికి దూరంగా ఉన్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. That's why you are not getting any kind of blessing, improvement, development. సోదరుడా సోదరి, ఓబేదెదోము ఇంట ఉన్నటువంటి మందసం దీవెన కలుగు చేసిందని దావీదు తెలుసుకున్నప్పుడు దానిని వెనకకు తీసుకుని రావటానికి పరివారముతో వెళ్ళి ఆర్భాటముతో దానిని నృత్యము చేస్తూ మరి యెరూషలేముకు తీసుకుని వచ్చాడు. సమూయేలు బాలుడిగా ఉన్నప్పుడు, ఏలీ ప్రధాన యాజకుడుగున్నప్పుడు ఏ మందసం అయితే వెళ్ళిపోయిందో ఆ మందసం తిరిగి ఎస్టాబ్లిష్ అయ్యింది దావీదు కాలంలో. That's why the kingdom establish. కనుక దేవుడు తనకు అవసరము. ఈ లోకంలో తను దేవుని వలన, దేవుని చేత, దేవుని ప్రజల కొరకు రాజుగా స్థిరపరచబడ్డాడని దావీదు గ్రహించినప్పుడు మందసం తన ప్రాంతంలో ఉండాలని కోరుకున్నాడు. దేవునికి ఒక నివాస స్థలం కట్టాలని కోరుకున్నాడు. దేవుడు తనలో ఉండాలని కోరుకున్నాడు. యెరూషలేము దీవెన కొరకు ప్రార్థించమన్నాడు. అందుకే యెరూషలేము కొరకు ప్రార్థించేవారు వర్ధిల్లుతారని చెప్పాడు. Because there was God. నీ అంతరంగంలో దేవుడు లేకుండా నువ్వు వర్ధిల్లలేవు. నీకెంత ధనమున్నా నీకు ఆనందం ఉండదు. నీకెంత ఆస్తి ఉన్నా నీకు సంతోషం ఉండదు. నీకెంత సంపద ఉన్నా నీలో శాంతి ఉండదు. నిత్య భయం, నిత్య ఓటమి భయం, సంశయం నీపై నీకు. కనుక bring it back. Let us bring it back God into your life. మరలా తిరిగి దేవుణ్ణి లోనికి తెచ్చుకుందాం. ఒకప్పుడు ఎంత ప్రభావం ఉంది, ఇప్పుడు ఎంత వైఫల్యం ఉంది. Bring it back again. మరలా దేవుని సన్నిధిని వెనక్కి తీసుకొచ్చుకుందాం. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో ఎఫెసు సంఘంతో మాట్లాడుతూ అంటాడు, నీ మొదటి ప్రేమ నీవు విడిచావు. ఇది ఒక తప్పు నేను నీ మీద మోపుతున్నాను, దానిని మరలా నువ్వు తెచ్చుకోవాలి. నువ్వు మరలా దాన్ని తెచ్చుకోవాలి. ఎస్, మలాకీ గ్రంథంలో అంటాడు, నీ యవన కాలపు భార్యను నువ్వు విడిచిపెట్టావు. God hates that action. Bring her back. ఆమెను వెనక్కి తెచ్చుకో, మళ్ళీ ఇల్లు కట్టబడుతుంది. ఇల్లు ఇల్లాలు లేకపోతే ఎట్లుంటుంది మనందరికీ తెలుసు. కనుక మరలా ఆమె వెనక్కి ఉంటేనే, వెనక్కి వస్తేనే ఆ ఇల్లు మరలా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇల్లాలు లేని ఇల్లు ఆనందం ఉండదు, శుద్ధి ఉండదు, క్రమం ఉండదు. భార్యను విడిచిట యెహోవాకు హేయం. దేవునికి హేయమైన కార్యాలు చేసి మేము సంతోషంగా ఉన్నామని చెప్పద్దు. చాలామంది ఇవాళ అలా ఉన్నారు. Bring your wife back, don't leave her. Bring your prayer back, bring your peace back. సమాధానపడు మిత్రమా. ఎవరెవరితో నీవు అసమాధానం కనుగొన్నావో వాటిని ఇవాళతో రద్దు చేయి, రద్దు చేయి. డివిజన్ అండ్ కాన్ఫ్లిక్ట్ తొలగించు. వేర్పాటువాదము, పోట్లాట నీ యొద్ద నుండి పోవాలి. నీలో నిలిచినంతకాలం నువ్వు వర్ధిల్లవు. దేవుడు నివసించలేడు నీలో. దేవుని కార్యాలు జరగవు, దేవుని యొక్క ప్రభావం చూడలేవు నీవు. దేవుని సన్నిధి మరల వెనక్కి రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీ యందు ఆనందించి పనిచేయునట్లు నీ అంతరంగ చెవులు శుద్ధి కావాలి, నీ అంతరంగ కనులు శుద్ధి కావాలి, నీ అంతరంగము శుద్ధి కావాలి. అప్పుడే దేవుని ప్రభావాన్ని చూస్తావు. నిన్ను ఆశీర్వాదము కొరకు పిలిచాడు దేవుడు. నీవు ఆశీర్వాదం పొందటానికి పిలిచాడు, నశించిపోవటానికి, శపించబట్టానికి పిలవలేదు దేవుడు నిన్ను. ఒక్కవేళ నువ్వు పరీక్షించబడుతున్నా ఆ పరీక్ష ఆశీర్వాదం కొరకే, ఆ పరీక్ష ఆశీర్వాదం కొరకే. కీర్తనల గ్రంథంలో రాజు విజ్ఞాపన చేయగా నీవు ఆలకించావు, నీవు ఆయుష్ను అడగగా నీవు దీర్ఘాయుష్నిచ్చావు అంటాడు. ఆ దీర్ఘాయుష్ ఎటువంటిదంట? నాశనం లేదు ఇక దానికి. రాజు రక్షణ కోరుకున్నప్పుడు రక్షణ ఇచ్చాడు. సోదర సోదరి, నీ జీవితం మార్చబడినట్లు దేవుడు కృప చూపును గాక. రిపెంట్, పశ్చాత్తాపడదా, కన్నీరు కారుద్దా. దేవా, ఎటువంటి అనుభవాన్ని ఒకప్పుడు చూచాం, ఇప్పుడు ఎందుకు ఇట్లున్నాం మేము?
ఒక్కసారి ఆలోచిద్దాం. The same God is alive. అదే దేవుడు సజీవుడుగా ఉన్నాడు కదా, మరి నేనెందుకు ఇట్లున్నాను? నా జీవితం ఎందుకు ఇట్లా వైఫల్యాలతో నిండిపోతుంది? నేనెందుకు ఇలా ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోతున్నాను? నేనెందుకు ఇలా మారిపోయాను? ఒకప్పుడు ఎట్లుండేవాడిని? You need to think of that. దానికి కారణం ఏమిటి అనగా దేవుని నీవు విడిచావు. దేవునికి స్తోత్రం, దేవుడు నిన్ను విడువలేదు. నీవు దేవుని విడిచావు, నువ్వు దేవుని మరిచావు, కానీ దేవుడు నిన్ను మరువలేదు, దేవుడు నిన్ను విడవలేదు. అందుకే మరలా వాక్యం చేత నీతో మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా? కనుక మందసం వెనక్కి తెచ్చుకున్న దావీదు తన దేశమునకు మేలు చేసుకున్నాడు. తన ప్రజలు మందసం వచ్చిన తర్వాత మరలా ఆధ్యాత్మిక క్రమంలోకి వచ్చేసారు. మరలా ఆరాధనలు ప్రారంభమయ్యాయి, మరలా బలులు ప్రారంభమయ్యాయి, మరలా ప్రజల మధ్య ప్రేమ ప్రారంభమైంది, మరలా ప్రజల మధ్య నీతి ప్రారంభమైంది, మరలా ప్రజల మధ్య దేవుని పట్ల భయభక్తులు ప్రారంభమయ్యాయి. The whole country comes under the discipline of the law of the God. దేవుని యొక్క ధర్మశాస్త్రము యొక్క క్రమములోనికి దేశం నడిపించబడింది. The king encouraged people to obey the law. రాజు ప్రజలకు తన ఆధ్యాత్మిక జీవితం ద్వారా దేవునికి లోబడమని ప్రోత్సాహం ఇచ్చాడు. దావీదు కాలములో దేశము పటిష్టమైనది. దావీదు కాలములో దేశము వర్ధిల్లింది, దేశము భద్రముగా ఉన్నది. శత్రు భయం లేకుండా జీవించగలిగే స్థాయికి వాళ్ళు వచ్చారు. దానంతటికి కారణము they brought the altar back. వారు దేవుని మందసాన్ని వెనుకకు తెచ్చారు. ఈ సమయంలో వాక్యం వింటున్న మనం కూడా మన దేవుని సన్నిధిని వెనక్కి తెచ్చుకుందాం. మనము తిరిగి వెనక్కి వద్దాం. తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్దకు వచ్చినట్లుగా, దావీదు మందసాన్ని తెచ్చుకున్నట్లుగా మరలా తిరిగి వెనక్కి వద్దాం. మన రక్షకుని కలుసుకుందాం. మన ఆశీర్వాదమునకు కారకుడైన దేవుని కలుసుకుందాం. మన విశ్వాసమునకు కర్త అయిన దేవుని వెనక నడుద్దాం. విశ్వాసులు దేవుని విడిచి ముందుకెళ్ళిపోతున్నారు. సోషల్ మీడియా చూస్తే విశ్వాసులు దేవుని విడిచి ముందుకు పోతున్నారు, పడిపోతున్నారు. Walk behind God.
Walk behind God. వాక్యము వెనక దాగి నడుచుట నేర్చుకోండి, దీవించబడతారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించుము. వారి జీవితాల్లో ఏవి వెనక్కి తెచ్చుకోవాల్సిందో వాటిని వెనక్కి తెచ్చుకొని స్థిరపడుటకు, బలపడుటకు, దీవించబడుటకు, ఆశీర్వదించబడుటకు, మేలు కలుగుటకు సహాయం చేయమని యేసునామాన్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైనను గాక. ఆమేన్.
ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామం.